దీపిక అలా మాట్లాడడంతో రవి రేఖలు చాలా ఇబ్బందిగా ఫీలైనా ఏమీ అనకుండా కామ్గా ఉండిపోయారు. దీపిక ఎత్తిపొడుపు మాటలు అతని గుండెల్లో బాకుల్లా దించాయి. ఫస్ట్ టైం అతను దీపికకు హెల్ప్ చేసినందుకు తనని తాను బ్లేమ్ చేసుకున్నాడు. అప్పటి వరకు అందరూ మాటలతో నవ్వుతూ హ్యాపీగా ఉన్న ఎన్విరాన్మెంట్ సడన్గా ఒక రకమైన సైలెన్స్తో నిండిపోయింది. అక్కడే ఉండి సీన్ క్రియేట్ చేయడం ఇష్టం లేని కిషోర్ గరళకంఠుళ్లాగా అవమానాన్ని గొంతులోనే దిగమింగి కామ్గా నవ్వుతూ తన సీట్ నుంచి పైకి లేచాడు. మనిషికి అతని డబ్బును బట్టి, వేసుకునే దుస్తులను బట్టి పక్కవాళ్లు విలువిస్తారు అని చిన్నతనంలో తన తాతయ్య చెప్పిన మాటలు గుర్తుకొచ్చిన కిషోర్ తనను ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఒక నార్మల్ జీవితం గడపాలన్న కండిషన్ పెట్టారో మొదటిసారి అర్థమైనట్టుగా ఫీలయ్యాడు. బరువెక్కిన గుండెతో బయటికి వెళ్లబోతుంటే, రే మామా మేం కూడా వస్తాన్రా అని తేజ చైర్లో నుంచి లేచాడు. కిషోర్ ఏదో చెప్పేలోపు, నా మీద రెస్పెక్ట్ ఉంటే నేను పిలిచినందుకు మీరు కూర్చోండి, లేదంటే మీ ఇష్టం అని దీపిక తేజ విక్కీలతో అంది. రే మీరు కూర్చోండ్రా, నాకివన్నీ అలవాటే అని అనుకుంటూ బయటికెళ్ళిపోయాడు. రాత్రి చీకటిలో వెన్నెల వెలుగుదారిలో ఒంటరిగా నడుస్తున్న కిషోర్ దూరంగా నిలబడి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్న స్టూడెంట్స్ని, ఆ పక్కనే నిలబెట్టి ఉన్న పానీపూరి బండిని నిర్లిప్తంగా చూశాడు. చాలాసార్లు లాస్యతో కలిసి కిషోర్ అక్కడ పానీపూరి తినడానికి వచ్చేవాడు. ఆమెతో సాయంత్రం కలిసి తిరిగిన క్షణాలు, చెప్పుకున్న మాటలు గుర్తొచ్చి గుండె బరువెక్కినట్టు అనిపించింది. ఇదే రోడ్డు మీద ఆమె కోసం వెయిట్ చేసేవాడు. ప్రేమగా ఒక గులాబీ పువ్వును తీసుకొచ్చిస్తే నవ్వుతూ తల్లో పెట్టుకునేది. పార్ట్ టైం జాబ్ చేసి లేటుగా వచ్చినా కూడా తను రమ్మంటే అర్ధరాత్రైనా చిటికలో వచ్చి వాలేవాడు. ఇక్కడే తనకి ఎన్నో గిఫ్ట్లిచ్చాడు. అక్కడ కనిపిస్తున్న టీ స్టాల్లో కాలం కరిగిపోయేదాకా మాట్లాడుకునేవారు. అడుక్కో జ్ఞాపకం. ఆ జ్ఞాపకాన్ని దాచుకుంటూ రోడ్డు మీద నడుస్తూ తల వంచుకుని వెళ్తున్నాడు కిషోర్. సరిగ్గా అప్పుడే ఆకాశంలో ఒక పెద్ద శబ్దం చేస్తూ ఉరుము ఉరిమింది. సడన్గా ఉరుములు మెరుపులు స్టార్ట్ అయ్యాయి. ఇవేవీ పట్టించుకోకుండా నడుస్తున్నాడు. కాసేపటికి చిన్నగా చినుకులు పడ్డం మొదలైంది. కిషోర్ మనసు చాలా సున్నితమైంది. అందుకే లాస్య మోసం చేసి వెళ్ళినా ఆమె మీద కోపం రాకుండా ఆ స్థానంలో విపరీతమైన దుఃఖం పొంగుకొచ్చింది. కళ్లల్లో ఉన్నపళంగా నీళ్లు తిరిగాయి. లాస్య ఆలోచనలు మనసులో నుంచి తీయలేకపోతున్నాడు. ఆ చినుకుల్లోనే కన్నీళ్లన్నీ కరిగిపోయాయి. వాన ఇంకా పెరగడంతో అక్కడ్నుంచి రూమ్కి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్లాడు. ఆఖరిసారి లాస్యతో మాట్లాడాలి అనిపించింది.
తల తుడుచుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. ఒక పక్క హోరున వర్షం, ఉరుములు మెరుపులు వస్తున్నాయి. ఇంకో పక్క లాస్య ఆలోచనలతో అతని మనసు సతమతమవుతుంది. కరెక్ట్గా అదే టైంకి తన ఫోన్కి ఎవరో తెలియని కొత్త నెంబర్ నుంచి కాలొచ్చింది. ఆ నెంబర్ చూసి ఇరిటేట్ అయిన కిషోర్ దాన్ని ఎత్తాలా వద్దా అని కాసేపు ఆలోచించాడు. ఎంతసేపటికి నాన్ స్టాప్గా ఫోన్ మోగుతూనే ఉండడంతో చిరాగ్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అటుపక్క నుంచి
బాబూ, డిస్టర్బ్ చేశానా ఈ టైంలో కాల్ చేసి?
అన్న కుమార్ గొంతు విని అలర్ట్ అయిన కిషోర్, లేదంకుల్, జస్ట్ రూమ్కొచ్చాను, చెప్పండి, ఏదైనా అర్జెంట్ మ్యాటరా అంటూ ఎవరూ తమ కాన్వర్జేషన్ వినకూడదు అని తలుపులు కిటికీలు అన్నీ జాగ్రత్తగా క్లోజ్ చేశాడు.
అబ్బే లేదు బాబు, మొన్న ఒక అమ్మాయి ఇష్యూలో మనకు హెల్ప్ చేసిన చక్రవర్తి అని ఉన్నాడు చూడు, అతను
అంటున్న కుమార్ మాటలు వింటున్న వెంటనే కిషోర్కు ఈరోజు సాయంత్రం దీపిక చేసిన అవమానం తిరిగి గుర్తొచ్చి కోపంతో ముఖం ఎర్రబడింది. అసలు ఆ పొగరుబొత్తు పిల్లకు హెల్ప్ చేయకుండా ఉండాల్సింది, పోనీలే పాపం ఆడపిల్ల అని హెల్ప్ చేస్తే అని పరధ్యానంగా ఆలోచిస్తున్న కిషోర్ కుమార్ పిలుపుతో ఈ లోకంలోకొచ్చాడు.
హలో హలో కిషోర్, హలో
అంటూ కంగారు పడుతున్న కుమార్ గొంతు విని, హా అంకుల్ చెప్పండి, ఏదో చెప్తూ ఉన్నారు, ఇక్కడ వాన పడుతుంది, సో కొద్దిగా సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా అని కవర్ చేసుకున్నాడు.
అదే బాబు, ఆ చక్రవర్తి గురించి ఈ పాటికి మీకు తెలుసుంటుంది కదా
అన్నాడు నిదానంగా. విన్నాను, అతని గురించి చాలానే విన్నాను. అయితే అని పరధ్యానంగా అడిగాడు కిషోర్.
అతను హైదరాబాదే కాకుండా స్టేట్లో ఇంకా చాలా సిటీస్లో మన డీలింగ్స్ చూస్తూ ఉంటాడు. మొన్న ఫోన్ కాల్ తర్వాతనే అతనికి మీ పరీక్ష గడువు పూర్తి చేయడానికి హైదరాబాద్లోనే ఉంటున్నారని తెలిసింది. పైగా ఇప్పుడు మీ పరీక్షాకాలం పూర్తయింది కాబట్టి మీరు మన బిజినెస్కి సంబంధించి ఎవరినైనా కలవచ్చు. అందుకని అతను మిమ్మల్ని కలవాలని రిక్వెస్ట్ చేస్తున్నాడు
అన్న కుమార్ మాటలు అర్థం కాని కిషోర్, నన్ను కలవడం ఎందుకు అన్నాడు కన్ఫ్యూజ్డ్గా.
అతను మనకి నమ్మిన బంటు. మీరిక్కడున్నారని తెలిసిన క్షణం నుంచి మిమ్మల్ని కలవాలని తెగ ఆశపడుతున్నాడు. పైగా ఇప్పుడు మీకు గడువు కాలం పూర్తయింది, త్వరలో మీరు బిజినెస్లోకి ఎంటర్ అవుతారు. ఇలాంటప్పుడు మన కింద పనిచేసే వాళ్లతో పరిచయాలు ఉండడం మంచిది బాబు
అని పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంకుల్, ఇప్పుడు ఇవన్నీ అవసరమా? అర్థం చేసుకోండి, నేనింకా కాలేజ్కి వెళ్తున్న కుర్రాణ్ణే, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు. మీరేదో ఒకటి చెప్పి ఈ మీటింగ్ని తప్పించండి అన్నాడు కిషోర్ తన ఇరిటేషన్ని కంట్రోల్ చేసుకుంటూ.
అది కాదు బాబు, అతనిలాగా మన కోసం పనిచేసేవాళ్లు ఇంకా ఉన్నారు. ఇకపై ఇలాంటి వారితో సఖ్యతగా మెలగాల్సిన సందర్భాలు మీ లైఫ్లో ఎన్నో వస్తాయి. ఇలాంటి వాటికి మీరు ఇప్పటి నుంచే అలవాటు పడాలి
అని కుమార్ బ్రతిమలాడ్డంతో కిషోర్ సరే మళ్ళీ ఫోన్ చేస్తాను అని కాల్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు. దీపిక చేసిన అవమానం, లాస్య చేసిన మోసం మనసుని ముల్లులా గుచ్చుతున్నాయి. ఆ ఆలోచనలతో సతమతమవుతుంటే ఈ కాలొచ్చింది. అందుకే పెద్దగా ఆసక్తి చూపట్లేదు కిషోర్.
అలా చూస్తూ ఏం చెయ్యాలా అనే ఆలోచనలో ఉండగానే తన రూమ్ కిటికీ తలుపుకి ఒక పెద్ద రాయి విసురుగా వచ్చి తగిలింది. ఆ దెబ్బకి కిషోర్ షాక్ అయిపోతూ కిటికీ వంక చూస్తూ ఉండిపోయాడు. మరో 10 రాళ్లు వరుసగా వచ్చి తాకాయి. వడివడిగా వెళ్లి కోపంగా కిటికీలోంచి బయటికి చూసి షాక్ అయ్యాడు కిషోర్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.